I have decided to follow Jesus. I have decided to follow Jesus. I have decided to follow Jesus. No turning back, no turning back, no turning back, no turning back. Do you really mean what you sang? మీరు ఏం పాడారో మీరు నిజంగా దాన్ని గ్రహించుకొని పాడారా? ఈ పాట ఎవరు రాశారు అనుకుంటున్నాం. యాక్చువల్గా ఒరిజినల్గా మన ఇండియాలో ఒక ట్రైబల్ దగ్గరికి ప్రభువుని నమ్ముకున్న వారిని అతన్ని, అతని భార్య, పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఆయన భార్య ప్రభు నమ్ముకున్నారు. ఆ క్రూరమైనటువంటి ఆ మనుషులు యేసు ప్రభువుని నమ్ముకోవడానికి మన పాళెంలోనికి తేవడానికి వీల్లేదు, ఆయన్ని నువ్వు వదిలిపెట్టు అని కాళ్ళు చేతులు చేతులకేసి చెట్లకేసి కట్టేసి బెదిరించి యేసు ప్రభువుని వెంబడించడం మాంతావా అంటే పాట మొదలుపెట్టాడంట, I have decided అని. ఇదిగో మర్యాదగా చెప్తున్నాం, ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, లాస్ట్ ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను అంటే పాట మొదలు పెట్టాడంట, I have decided అని. ఇదిగో మర్యాదగా చెప్తున్నాం, ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, లాస్ట్ ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను. నువ్వు గనక యేసు ప్రభువుని వెంబడిస్తాడు, ఇదిగో నీ కూతుర్లు ఇద్దరిని ఇప్పుడు నరికేస్తున్నాం, నరికేస్తున్నాం, ఇదిగో కత్తి రెడీగా ఉంది, చెప్పు. I have decided. పాడుతూనే ఉన్నాడు, పిల్లలిద్దరిని నరికేశారు. ఆపలేదు ఆయన, కళ్ళెమ్మట నీళ్లు కారిపోతున్నా సరే, నో టర్నింగ్ బ్యాక్, వెనక్కి తిరగను, నేను నా ప్రభువుని విడవను. వాళ్ళకి అర్థం కావట్లా. ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, ఈసారైనా ఒప్పుకో, బతికిపో. కనీసం నువ్వు భార్య బతికితే నీ బిడ్డలు ఉంటారు నీకు, లేదంటే ఇదిగో నీ భార్యను చంపేస్తున్నాం. I have decided అంటే భార్యను చంపేశాడు. అసలు can you imagine? మనమైతే బాబాయ్ వద్దు, యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పేస్తావు కదా. నో, ఇదిగో లాస్ట్ ఛాన్స్, నీ ప్రాణం కూడా దక్కించుకోవు, నిన్ను చంపేయబోతున్నాం, డిసైడ్ చేయి, బతికితే నువ్వు బాగుపడతావు అని ఎందెందో చెప్పారు వాళ్ళు. I have decided to follow Jesus అన్నాడు. అలాగే అతన్ని నరికి చంపేశాడు. కుటుంబం అంతా.